తెలుగు రాష్ట్రాలలో చిరంజీవి బ్లడ్ కు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది ఇరవై ఆరేళ్లుగా లక్షలాది మందికి రక్త నిధులు ఉచితంగా అందించి ఎందరో ప్రాణాలను నిలబెట్టిన బ్లడ్ బ్యాంక్ స్థాపకులు మెగాస్టార్ చిరంజీవికి అండదండగా నిలుస్తుంది మాత్రం అభిమానులు మాత్రమే వందలాది మెగా అభిమానులు అందిస్తున్న సపోర్ట్ తో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ నిరంతర సేవలను అందిస్తుంది ఈ బ్లడ్ బ్యాంకు కి వెన్నుదన్నుగా నిలుస్తున్న లక్షలాది రక్తదాతలలో ప్రముఖ నటుడు మహర్షి రాఘవ ఒకరు మెగాస్టార్ పై అభిమానంతో పంతొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన చిరంజీవి బ్లడ్ బ్యాంక్ స్టార్ట్ అయినప్పుడు రక్తదానం చేసిన తొలి వ్యక్తి మురళిమోహన్ రెండో వ్యక్తి మహర్షి రాఘవ కావటం విశేషం ఇప్పుడు మహర్షి రాఘవ వందవసారి రక్తదానం చేయటం మరో గొప్ప విశేషం రికార్డులు కూడా వందవసారి రక్తదానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నేను కూడా వస్తాను అని అప్పట్లో రాఘవకు చిరంజీవి మాట ఇచ్చారు మాట ప్రకారం నేడు చిరంజీవి వచ్చి రాఘవ్కు సన్మానం చేశారు చెప్పండి మహర్షి రాఘవ వందవసారి మా బ్లడ్ బ్యాంక్లో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆ బ్లడ్ బ్యాంక్లో రక్తం దానం ఇవ్వడం జరిగింది అంటే ఇంతవరకు యాభై సార్లు ఇచ్చిన వాళ్ళు అరవై సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ ఒక వ్యక్తి వంద సార్లు రక్తదానం ఇవ్వటం అనేది ఇదే ప్రప్రథమం ఇలాంటి సందర్భంగా మా మహర్షి రాఘవాన్ని మనస్ఫూర్తిగా మా ఇంటికి ఆహ్వానించి నేను అభినందించడం నాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది సో నిజంగా చాలా గ్రేట్ రాఘవ అంటే మేము బ్లడ్ బ్యాంక్ ఫస్ట్ టైం పెట్టినప్పుడు మురళీమోహన్ అన్నయ్య ఉన్నాడు అక్కడ ఫస్ట్ బ్లడ్ డొనేట్ చేసింది అన్నయ్య ఆ తర్వాత అదే రోజున మీరు ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా మీరు వంద సార్లు ఇవ్వటం ఆషా మహి విషయం కాదు ఈ గెష్యర్ ఇది ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి మరి మంది మోటివేట్ అవ్వాలి అండ్ ఈ రోజున రక్తం కాపాడబడి ప్రాణాలు నిలబెట్టుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇలాంటి దాతలు ఇవ్వటం వల్లనే అది సాధ్యమైంది వెరీ హ్యాపీ రంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత మొట్టమొదటి రోజున మేము వెళ్ళి బ్లడ్ ఇవ్వడం జరిగింది ఆ రోజున మహర్షి గారు వచ్చారు నేను వచ్చాను ఫస్ట్ గాంధీ ఆ రోజున ఫస్ట్ బ్లడ్ నేనే ఇచ్చాను ఆ రోజున మొదలుపెట్టిన ఇది క్రమం తప్పకుండా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చొప్పున అంటే సంవత్సరానికి నాలుగు చొప్పున వచ్చి హండ్రెడ్ టైమ్స్ పూర్తి చేశాడు ఇది చాలా గ్రేట్ అసలు ఎందుకంటే రక్తదానం చాలామందికి భయాలు ఉంటాయి అమ్మో రక్తం తీసేస్తే మనకు నీరస వచ్చేస్తే పడిపోతే కళ్ళు తిరిగిపోతాం అది ఏమీ కాదు ఎస్పెషల్లీ ఎండాకాలంలో ఫ్లేవరు ఇది ఆల్మోస్ట్ ఏప్రిల్ అండ్ ఇంత హాట్ లో తను ఇచ్చాడంటే అది కూడా కూడా మూఢనమ్మకాలు అది మరొకసారి నిరూపించాడు నూతులోంచి నీళ్లు తోడిని కొద్దీ కొత్త జలం ఎట్లా వస్తుందో రక్తదానం చేసినప్పుడు చేసిన తర్వాత బ్లడ్ కూడా జనరేట్ అట్లాగే అవుతుంది అందుకని ఎవ్వరూ కూడా భయపడక్కర్లేదు శుభ్రంగా యంగ్గా ఉన్నవాళ్ళు ధైర్యంగా ఉన్నవాళ్ళు గట్టిగా ఉన్నవాళ్ళు రక్తదానం చేస్తే పది మందికి ప్రాణాలు కాపాడే వాళ్ళు అవుతాం అది మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ